వాళ్ళే మొత్తం చేసిండ్రు, వాళ్ళే పార్టీ నడిపిండ్రు, రేపు పొద్దున వాళ్ళే నడుపుతారని మాత్రం కాదు. అంతకంటే ఎక్కువ పనిచేసిన వాళ్ళు, అంతకంటే బాగా పనిచేసిన వాళ్ళు, అంతకంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి నాకు ఉపయోగపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీ మధ్యనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా రెండు చేతులెత్తి మొక్కి దండం పెట్టి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కష్టకాలంలో తల్లి పండుగ రొమ్ముగుంటే కొడుకులు పార్టీ పోతే కూడా అన్నా ఎవరు లేకున్నా నేను ఉన్నా అని చెప్పి పాదాలపైకి వచ్చిండు, ఏ ధర్నా చేసి వచ్చిండు, ఏ కార్యక్రమం చేసి వచ్చిండు. ఆ రోజు గద్వాల ఆ అమ్మ ఒక ఆమె పార్టీ పెట్టి మొత్తం మూసుకొని పోతే నలుగురున్న కాంగ్రెస్ పార్టీని 4000 మంది పార్టీగా చూపించడానికి అలంపూర్ నియోజకవర్గం గద్వాల ఉపయోగపడింది. ఈరోజు మళ్ళీ రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ మువ్వన్నెల జెండా రెపరెపరెపరెపలాడడానికి కారణం అలంపూర్ నియోజకవర్గం మీ అందరి కార్యకర్తల కష్టమే ఈరోజు ఇంకా నిలబడింది. ఓడిపోయిండొచ్చు, గెలిచిండొచ్చు, ఏమైందనేది మీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలుసు. కానీ ఆ కష్టంలో ఉన్న వాళ్ళని ఎవ్వరిని కూడా మర్చిపోను. కానీ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, ఆ అవకాశాన్ని బట్టి, ఆ స్థాయిని బట్టి ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ రకంగా అవకాశం వస్తుందో చెప్పలేని రాజకీయ సమీకరణాలు జరుగుతున్నటువంటి ఈ రోజులల్లా ఈ రోజు మార్కెట్ కమిటీ కానీ, ఈ రోజు టెంపుల్ కమిటీ కానీ, ఆ లైబ్రరీ కమిటీ కానీ అనేక మంది మన పార్టీలోనే ఉన్న గుంట నక్కలు కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినాయి. బయటోడు ఆ ప్రయత్నం చేసినట్టు వాడు కూడా బయట ఉండి చేసిండు, గిల్లిండు, గిచ్చిండు, కన్నుకొట్టిండు, ఏదో చేయడానికి ప్రయత్నం చేసిండు. ఈ సంపత్ కుమార్ దగ్గర నడవాలి అని చెప్పి మళ్ళీ అందరినీ తీసుకొచ్చినాం. రేపు కూడా బరాబర్ ఎవరు ఏం చెప్పినా, ఎంతమంది కన్ను కొట్టినా, ఎంతమంది గీకినా, ఎంతమంది గోకినా, మీ అందరికీ చెప్తున్నా, అధికారుల దగ్గర, ఎంఆర్ఓల దగ్గర, ఎండిఓల దగ్గర, ఎస్ఐల దగ్గర 4 రోజులు అయితే మేమే వస్తాంలే, ఏం కాదులే అధికార పండుగ అని ఈ మాట చెప్తున్నారు. మొన్న అధికారులకు పిలిచి నేను కూడా చెప్పినా, మీరు కూడా చెప్పండి. ఈరోజు బయట వింటున్నచ్చు పోలీస్ ఆఫీసర్, మీ అందరికీ చెప్తున్నా, కాలర్ ఎగరేసి రొమ్మిసుకొని కాంగ్రెస్ కాంగ్రెస్ ఎంగిలి మెతుల కొరకు వచ్చేటోళ్లకు ఇక్కడ అవకాశం ఉండదు బిడ్డ అని చెప్పండి. బరాబర్ ఏ ఆఫీసర్ అనమండి, నేను కాంగ్రెస్, నా ఊర్లో నేనే రేవంత్ రెడ్డి, నా ఊర్లో నేనే సంపత్ కుమార్ బిడ్డ.
బరాబర్ పని చేసుకోండి, అన్ని రకాలుగా నేను ఉంటా. పార్టీ ఉంది, రేవంత్ అన్న నాయకత్వం ఉంది. రేవంత్ రెడ్డి అక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నంత వరకు సంపత్ కుమార్ ను అలంపూర్లో ఎవరు ఏమి చెయ్యలేరు అన్న ధైర్యంతో పని చేయండి అని చెప్తా ఉన్నా.